ఒక వ్యక్తి తను సంపాదించుకున్న డబ్బులను తన అవసరాలకు కూడా ఉపయోగించుకోకుండా దాచుకునేవాడు. చివరకు ఆ అలవాటు వల్ల అతను ఎంత నష్టపోయాడో, తన కుటుంబాన్ని ఏ స్థితికి తీసుకొచ్చాడో అనేది ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. చాలామందికి సంతకాలు చేయడం వచ్చింది. పేపర్ చదువుతూ ఉన్నారు, మంచి విషయాలు తెలుసుకోగలుగుతున్నారు అంటే అదంతా పంతులు గారి చలువే. పంతులు గారంటే అందరికీ చాలా గౌరవం. రాత్రి బడికి పంతులు గారు వచ్చారు. చేతిలో వేమన శతకం ఉంది. అక్కడున్న వాళ్ళంతా పంతులు గారిని ఆ కథలు చెప్పాలని అడిగారు. అప్పుడు పంతులు గారు చెప్పడం మొదలెట్టారు. అందరూ పుస్తకాలు చదువుతారు, కానీ వేమన జీవితం చదివాడు, ఎదుటి మనుషులను చదివాడు, అనుభవం గడించాడు, యోగిగా మారాడు. నా చిన్నతనంలోని ఒక సంఘటన చెప్తాను. మా గ్రామంలో ఓ దుకాణం ఉండేది. ఆ దుకాణంలో అన్ని సరుకులు దొరికేవి. యజమాని పేరు రాజయ్య. రాజయ్యకు పేరాశ, మంచి మాటకారి, అందరితో కలుపుగోలుగా ఉండేవాడు. అప్పులు ఇచ్చేవాడు. దీంతో చాలామంది ఆ దుకాణంలోనే కొనేవారు. అయితే అతను పరమలోభి. కడుపు నిండా భోజనం కూడా చేసేవాడు కాదు. భార్య పేరు కవిత. చాలా మంచి మనిషి. అయినా భర్తకు భయపడి సొంతంగా ఏం చేసేది కాదు. రాజయ్య ఆమెను కూడా కడుపు నిండా తిన్నిచ్చేవాడే కాదు. కొడుకు పేరు రాము. పదకొండు సంవత్సరాల వయస్సు. చదువు అబ్బలేదు. ఎప్పుడూ ఏదో ఒకటి తింటూనే ఉండాలి. అందరి దుకాణాల్లో మంచి కూరలు అమ్మితే రాజయ్య మాత్రం చచ్చులు పుచ్చులు అమ్మేవాడు. పైగా ధర ఎక్కువ. కానీ మాటలు మాత్రం బాగా మంచిగా ఉండేవి. ఎవరు పిలిచినా వెళ్ళి తినేవాడు. తను మాత్రం ఎవ్వరికీ మెతుకు కూడా విదిలించేవాడు కాదు. భార్యకు నలతగా ఉన్నా లేవలేకపోతున్నా ఇంటి చాకిరీ మొత్తం చేయించేవాడు. అలాగే పనిచేయడం వల్ల ఆమెకు సుస్థి చేసింది. అందరూ వైద్యునికి చూపించమన్నారు. కానీ రాజయ్యకు ఖర్చంటే భయం. రోజురోజుకి ఆమెకి సుస్థి ఎక్కువైంది. అయినా రాజయ్య పట్టించుకోకపోవడంతో ఆమె మంచం పట్టి కొన్నాళ్లకు మరణించింది. కొడుకు కాసేపు ఏడ్చాడు. కానీ రాజయ్యకు మాత్రం బాధే లేదు. పైగా డబ్బులు మిగిలిపోయాయని ఆనందం. దహనమైతే ఎలాగో చేయించాడు, కానీ కర్మకాండ చేయనేలేదు. రాజయ్య పిసినారితనం చూసి బంధువులు ఎవరూ కూడా వచ్చేవారు కాదు. ఏదైనా అనారోగ్యం వస్తే మిరియాలు జీలకర్ర నమిలి తినేవాడు. వైద్యం అసలే చేయించుకునేవాడు కాదు. పైగా శరీరం శాశ్వతం కాదని చెప్పేవాడు.
ఈ మాత్రం దానికి డబ్బు ఎందుకు దాయాలి అని ఊర్లో వాళ్ళందరూ అడిగేవారు. కానీ రాజయ్య మాత్రం దానికి ఏం సమాధానమిచ్చేవాడు కాదు, ఏమాత్రం పట్టించుకునేవాడు కాదు. కొన్నాళ్లకు ఆరోగ్యం పాడై పక్షవాతం వచ్చింది. చూసేవారు లేరు. రాము దొరికింది తిని దుబారా చేయసాగాడు. పూర్తిగా చేయి దాటిపోయాడు. ఈ విషయమంతా రాజయ్య బావమర్దికి తెలిసింది. అయినా అతను రాలేకపోయాడు. ఇతరుల సలహా మీద బావమర్దిని రమ్మని కబురు చేశాడు రాజయ్య. రాముని దారిలో పెట్టమని అడిగాడు. అక్క మీదున్న ప్రేమతో రాజయ్య బావమరిది రాముని తనతో తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంతవరకు వచ్చినా కూడా రాజయ్యకు డబ్బు ఖర్చు పెట్టుకొని ఆరోగ్యం బాగా చేయించుకోవాలని ఏమాత్రమూ అనిపించలేదు. కొన్నాళ్లకు ఆ ఊరికి వరద వచ్చి ఊరంతటినీ ముంచింది. చాలా ప్రాణాలే పోయాయి. రాజయ్య మాత్రం తన పెట్టెను కౌగిలించుకుని వదల్లేదు. నీరు బాగా త్రాగడంతో ప్రాణం పోయింది. కానీ పెట్టెను మాత్రం వదల్లేదు. అందుకే వేమన చెప్తాడు, లోభిని ఎవరూ ఏమీ చేయనవసరం లేదు, పైకం అడిగితే చాలు పడి చస్తాడు అని. సంపాదించాలి, కానీ ఆ సంపాదించింది అవసరానికి పనికి రాకపోతే ఎందుకు? ఒక మనిషి ఇలా మాత్రం బ్రతకూడదు అంటూ ముగించారు పంతులు గారు. కొంతమంది అంతే, ఏది ఏమైపోయినా వాళ్ళ లోపాల్ని సరిచేసుకోవడానికి అసలు ప్రయత్నించనే ప్రయత్నించరు. ఈ కథలో రాజయ్య కనీసం తన భార్యను కోల్పోయినప్పుడైనా తన తప్పు తను తెలుసుకుని సరిదిద్దుకొని జీవితాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేసి ఉండాల్సింది. అలా గనక చేసుంటే కనీసం తన ప్రాణాలనైనా తను కాపాడుకోగలిగి ఉండేవాడు. అలాగే తన కొడుకును కూడా తను దారిలో పెట్టుకోగలిగి ఉండేవాడు. ఇదండి ఇవాల్టి కథ. మరో మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.